ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 31వ తేదీ నుండి ఏప్రిల్ 6వ తేదీ వరకు గల వారఫలాలలో simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం simha rasi వారికి 8వ ఇంట్లో రాహు ఉండడం వలన ఈ వారంలో అనేక ఆరోగ్య సమస్యలు మీకు ఇబ్బందులను కలిగిస్తాయి. ఈ సందర్భంలో ముఖ్యంగా మీ కళ్ళు, చెవులు మరియు ముక్కును జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మీకు సంబంధిత ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే వారం ప్రారంభంలో కొద్దిగా బలహీనంగా ఉన్నప్పటికీ క్రమంగా పరిస్థితులు మీకు అనుకూలంగా మారుతాయి. కుటుంబంతో ఖాళీ సమయాన్ని గడపాలనుకుంటారు. నిలిచిపోయిన సొమ్మును తిరిగి పొందే అవకాశం కూడా ఉంది. ఉన్నత అధికారులు మీతో సంతోషంగా ఉంటారు. వివాహిత పిల్లలకు వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఆలోచించిన తర్వాతే మీరు పెద్ద పెట్టుబడిలో డబ్బును పెట్టుబడిగా పెట్టవచ్చు. మీరు పెద్ద ప్రాజెక్టులో పనిచేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ వారం చాలామంది స్థానికులు చివరకు వారి మునుపటి ఆర్థిక పరిస్థితుల నుండి బయటపడతారు. అలాగే ఈ సమయంలో మీరు వారి గురించి చెడుగా ఆలోచించినప్పటికీ మీ కష్ట సమయాల్లో కుటుంబ సభ్యులు మరియు మీ జీవిత భాగస్వామి మీకు పూర్తి మద్దతు ఇస్తారు. ఈ కారణంగా మీరు మీ డబ్బుల కొంత భాగాన్ని వారి కోసం ఖర్చు చేయడం, మీరు మతపరమైన కార్యక్రమాల ద్వారా కూడా కీర్తిని పొందుతారు. అలాగే ఈ వారం మీరు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా అనారోగ్యం సమస్యలతో బాధపడుతున్న వారు ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యమైన విషయాల్లో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో మీపై బాధ్యత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పని భారం ఆకస్మికంగా పెరగడం వలన సమస్యలు వస్తాయి. ప్రతికూల ఆలోచన ఉన్న వ్యక్తుల వల్ల మీ వైఖరి కూడా క్షీణిస్తుంది. వ్యాపారంలో కొన్ని వివాదాలు తలెత్తవచ్చు, కావున జాగ్రత్త. ఇక simha rasi వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని జపించండి, మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఇంకా ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 3వ తేదీ, 5వ తేదీ చాలా మంచి రోజులు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.